Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్నలారా,
నా ఏమరారి అన్నలారా అన్నలాలో,
ఏం లేదు అన్నలారా, అన్నలారా,
ఏమరారి అన్నలారా అన్నలాలో,
అన్న ఇన్ని రోజులు అంటే అన్నలారా,
ఈ రోజుల వంటి అన్నలాలో,
ఇక నన్ను ఎట్లా పడిచినారే అన్నలారు,
నన్నెట్ల మంచినారు అన్నలాలో,
అన్న గండికోట దగ్గర అయ్యా అన్నలారా,
గండికోట దగ్గర అయ్యా అన్నలాలో,
ఇక అవుటాపు రాజ్యము అన్నలారు,
అవుడాపు రాజము అన్నలాలో,
అన్న మీరెళ్ళిపోయినాక అన్నలారా,
మీరెళ్ళిపోయినాక అన్నలారా,
ఇక పాపకారి మనవదినే అన్నలారా,
అవగారి మనవదే అన్నలాలో,
ఆకిలుడు అన్నది, అలుగులు అల్లు అన్నది, బట్టలు విండు అన్నది, ఆఖరికి ఆవుల కొట్టుకొని పొమ్మన్నదే అన్నా. ఇక వదిన చేతిలో అన్నలారు,
చేతుల అన్నలాలో,
నేను ఎన్నో బాధలు పడ్డా అన్నలారా,
ఎన్నో బాధలు పడ్డా అన్నలారా,
నేను ఎన్నో కష్టాలు పడ్డా అన్నలారు,
ఎన్నో కష్టాలు పడ్డా అన్నలాలో,
మీరు అచ్చరాక నా ప్రాణం ఉంటుందో పోతుందో అనుకున్నా గాని అన్నలారా, నేను మీ ముఖం చూసిందే అన్నలారా.
ఓ దుర్మార్గురాల, ఓ దుష్టురాల, నా పెన్నని చెప్తే నమ్మలేదు కానీ ఆగో మరటువంటి ఒక్క గొడ్లగా బోయుడు మళ్ళీ పట్టుకొని గంటల గర్భం చేసుకున్నావు.
శివ శివ
నీకు బట్టంత పసువైంది, బాలంత రూపం వచ్చే. నువ్వు బాలవాణ్ణి కూడినావా నా చెల్లెలా? పక్కల కొంగేసినావా నా చెల్లెలా?
అక్కడ దొంగేసినావా నా చెల్లెలా,
ఇక దొరవాన్ని కూడినావా నా చెల్లెలు?
దొరవని ఊడినావా నా చెల్లెలో,
దొరవాన్ని ఊడి దొడ్డ కొంగు వరిసినవా? నాటివాన్ని ఊడి నిప్పులు తప్పినవా? తీయటీత కళ్ళకు గౌన్లల్లో ఊడినవా? కొబ్బరి బెల్లానికి కోట్ల ఊడినవా?
శివ శివ అన్నా,
కోక రైతకు శాలల్లో ఊడినవా? జున్వాలకు ఎర్ర గొల్లల్లో ఊడినవా? నువ్వు ఎవరా కూడుక నా చెల్లెలా?
ఎవరా ఊడినా నా చెల్లెలో,
వసే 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 వసే,
అన్నలన్న మాటలకే అమ్మా.
నీ ముఖమే చూడను దుర్మార్గురాలా.
ఒరి అన్నలాల, ఆనాటి మాటలు మీరెట్లా మరిచిపోయిండ్రు? ఆనాటి ప్రేమలు ప్రేమలేడవాయరా. చెల్లే, ఒకనాడన్న నిన్ను వదిలిపెట్టి ఉండనంటివి, ఎలా చేయని నేరానికి నా మీద నింద పెడుతున్నారా?
తల్లిదండ్రులు మరణం అయిపోతే సాధన సవరించింది.
నేను లంగన కాకపోతే లంగ సోమదులు పట్టపోతే, దొంగన కాకపోతే దొంగ సోమదులు పట్టలేదు.
అన్నలాలా, ఇవాళ మీ భార్య మాటలు పట్టుకొని చెడు పేరు దారి చెడ్డాడు దారి నీకు రంకుల గర్భం అయిందంటే అందుకే అంటారు, కొన్నోడు కోసిపోగులేసిన ఆడదానికి బాధని పేద కానీ తోడబుట్టినోడు ఒక్క మాట అంటే ఆడదానికి సచ్చిన సంబంధం అవుతుంది, సచ్చరాక మాట మనసులోకి వెళ్ళిపోదు.
ఇట్లాంటి
అన్నా బానాపరాజా, అన్నా మాయన్నా బానాపరాజా, ఆనాటి మాటలు ఏమాయే బానాపరాజా, కలుసున్న గుర్తులు ఏమాయే బానాపరాజా.
అయ్యా బారాజా అలనాటి మాటలేమాయే బారాజా కలిసున్న గుర్తులేమాయే బారాజా
ఏ దుర్మార్గురాలా,
60 రాజ్యాలు ఉన్నగాని అవునే కదా ఉన్నా,
బారాజా బారాజా
కోటి భాగ్యం నీకు ఉన్నగాని ఒకరైనా అన్ని ఉన్నా అన్నా.
బారాజా బారాజా
అన్నా మాయన్నా బానాబరాజా, అలనాటి మాటలు ఏమాయే బానాబరాజా, కలుసున్న గురుతులు ఏమాయే బానాబరాజా.
అయ్యా అయ్యా బారాజా అలనాటి మాటలేమాయే బారాజా కలిసున్న గుర్తులేమాయే బారాజా
80 వాడవైన గాని ఎన్ను కూడా కనవాడనీరా,
బారాజా బారాజా
90 వాడవైన గాను
బారాజా
తోడబుట్టిన తోడు దొరకదన్నా.
బారాజా.
కొంటే భూములు దొరుకుతాయి, కంట పిలగళ్ళు ఉడతారు, చేసుకుంటే పిల్లలు దొరుకుతుంది గాని కన్న తల్లి ప్రేమ దొరకదు, తోడబుట్టిన తోడు దొరకదాట. ఓరి అన్నా, నువ్వు ఇల్లు కట్టుకుంటే కూలారు పెట్టాడు బిడ్డలు రాను.
ఏయ్ ఎవరికే అమ్మా, ఎవరికే సెలవు?
ఏడాదికి ఒక్కసారి రాకిట్ల పండుగ కట్టే నీ చేతికి రాకెట్ కట్టే చెల్లెలు రా అన్నా. అన్నా, నువ్వు ఏ తప్పు చేయలేదురా.
ఓ దుర్మార్గురాలా, ఓ దృష్టిరాలా, తల్లిదండ్రి మరణమైపోతే మా చెల్లె బతికి వట్ట కట్టాలని మా తొడలు తొట్టే వేసి చేతులు ఉయ్యాలలు వేసి మేము కాకికి నమ్మలేదు, గద్దకు నమ్మకుంటా, మా పిల్లలకు నమ్మకుంటా సాది పెంచి పెద్ద చేసినవే ఓ చెల్లె సరోజన. ఇవాళ మా కళ్ళు కప్పి, మా భార్యల కళ్ళు కప్పి మరి అటువంటి ఒక పాలేరు మల్లిగాన్ని ఊడి పక్కల కొంగు వర్తివా.
శివ శివ.
మరి వరిగడ్డి సందం మిసమాడిపోయిన సందం అయిపోయే. ముక్కుట్ల మా బతుకు ముచ్చటైతుంది, 10 మంది లోపల మా బతుకు పరసనైపోతుంది. పలానోళ్ళ చెల్లె గిట్ల వేసిందని అంటే లోకమంతా నవ్విపోరా. 10 మందికి చెప్పటోళ్ళు మేము అని అప్పటిదప్పుడు పెద్దోడు పానం తిత్తన రుకుతంటే చిన్నోడేమన్నాడు, అన్నలారా, మన యొక్క చెల్లెను మన చేత మనం ప్రాణం తీపిస్తే మన చెల్లె పాప మనం జరుగుతుంది. కత్తికి నెత్తిన అంటకుండా కటికొల్ల చేతులు పెట్టి కరకర కరకర గొంతులు గోపిద్దామన్నాడు. అప్పుడు ఆ పెద్దోడు బాణాపరాజు ఏడుగురు కటికొల్ల విరిసి, నా చెల్లె ఎవరినో కూడుకొని రంకుల గర్భం చేసుకున్నది కాబట్టి నాకు అది చెల్లెగా తన కరకర గొంతులు కోసుకరమ్మన వరకల్లా కొయ్యి కొయ్యమంటే తల్లి సన్నొమ్ము కోసుకచ్చ కటికొల్లు, కొయ్యి కొయ్యమని అంటే చెల్లె ముక్కు కోస కటికొల్లు. ఆగో కటుకొలకు కనికరం లేదు, కోడికి పాలు లేవు, మేడికి పూత లేదు, బండకు చెమట లేదాట. ఆగో పుట్టడుప్పు లోపల కత్తులు నూరుకొని పలుగు రౌతులల్ల పలస వడగొట్టుకొని ఆ చెల్లను వెనకరటలకు మరి గుంజి కట్టేసుకొని గొర్ర గొర్ర గుంజుకుంటా కడిగొల్లు,
అరే రే,
వాళ్ళు గొర్ర గొర్ర గుంజుకుంటా కడిగొల్లు. అది ఊరవతలున్నది రామో దేవుడు. కత్తిపోతల బండ కాడికి తోలకచ్చిరు. కత్తిపోతల బండ మీద కూర్చుండబెట్టి, ఓ బిడ్డ ఇక తలుసుకోవే, నీ తల్లిదండ్రులు నీ ప్రాణం పోతుంది. చివరిసారిగా ఏమన్నా మనిషిని ఉరిదీయంగా చివరి కోరిక కోరుకోమంటారు, నీకేమన్నా కోరికున్నదో కోరుకోమంటే నాకేం కోరిక లేదు తండ్రి, నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేదు, ఆ దేవుడే దిక్కని నారు పోసిన వాడ నీరు పోయేవానయ్య, నీరు పోసిన వాడ నారు పోయేవా అని భగవంతుని మీద భారం వేసి బండ మీద ఎప్పుడు వండుకున్నదో ఏడుగురు కడుకోళ్ళు కడకాలు చేత పట్టరే.
సర్వేశ్వర కాపాడు తండ్రి.
గోవింద గోవింద గో గోవింద అన్నారు. గోవింద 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 అని కడకాలుగా చేతుల బట్టి అమ్మవారు శిరసులు కూడా రోనర కాబోతున్నారు. ఓరి కైలాసము కదులుతా ఉన్నది, కైలాసం కదులుతున్నదో వైకుంఠ వల్లల్లనా వల్లల్లా ఆడబట్టనా, భూలోకం ముక్కడిల్లనా, సుక్కలన్నీ వెక్కడిల్లనా, సూర్యుడు కైమేలనా, దండివాటులో ఆసంగమయ్యారు. లోకాల శంకరుడు కళ్ళతోను చూసి, నా బిడ్డ నీ కడుపు లోపల ఆనాడు ఆవు పంచకం తాగుతే ఆవు కేశ సంతానం నీ కడుపు లోపల కోళ్ళగా పుట్టాలని వరం ఇచ్చిన నేను, నీ ప్రాణం పోతే నేను ఉన్నా లేని సంబంధం అయిపోతది. భక్తులకు భగవంతుడాట, భగవంతునికి భక్తులాట. ఆ ఆపదకు అక్కరాను చుట్టమెందుకు, మొక్కుతే వరమైన దేవుడెందుకు అని అంటారు. నిన్ను కాపాడుకున్నోని కావాలనా నీ పిరికడి ఆపాకు బట్టి గోరడు బండారు బట్టి కట్టుకోళ్ళ కడకాల మీద కొడితే ఇక్కడి కడకాలు అక్కడ మాయమైపోయి ఏడు మల్లె పూల దండనాయి పడ్డాయి సరోజన దేవి మెడ లోపల. కొట్టి కొట్టి కొండ గీకలు పెడతారు కట్టుకోళ్ళు. కాలు నరుకుదామని చెప్పి కాలు నరుకుతుంటే కాళ్ళ కడలై పుట్టినాయి. ఆగో చేతులు నరుకుతే చేతుల ముందర కదలై పుట్టినాయి. ఆ ఎన్నిసార్లు కొట్టినా ప్రాణం పోకపాయే. అప్పుడు అనుకున్నారు కట్టుకోళ్ళు, ఓ బిడ్డ సరోజన, నువ్వు సత్యవంతురాలు, సామాన్య దినురాలు బిడ్డ, ఎంతో మందిని చంపినము, ఎంతో మంది ప్రాణం తీసినము, కాని బిడ్డ మాకు మరి గిట్ల ఎప్పుడు కాలేదు. ఇక బతుకుంటే వలస పనులు బుక్కైన బతకచ్చు బిడ్డ. వారానికి ఒక్క జాతర, నెలకొక్క జాతర, వారానికి ఒక్క అంగడి అంటారు. ఏ అంగట్లనన్నా ఏ మరటువంటి ఒక్క జాతరనన్న బిడ్డ అడుక్కొని తినుకుంటా అమ్మ అని వదిలిపెట్టిండ్రు. మేము కటికొల్లం కాబట్టి మాకు కానూరు ఎక్కువ వస్తుంది బిడ్డ. మేము పోయేతో వల్ల ఒక్క నన్న కొండ గొర్రె కలిస్తే దాని పానం తీసి అటువంటి ఒక్క మీ అన్నగాలకు చూపిస్తాం రక్తము. వెళ్ళిపోమ్మని చెప్పి కటికోళ్ళు ఎల్లగొట్టి వాళ్ళు వచ్చేతో లోపల కాలింగాడ మడుకాడ మాటేసి ఒక కొండ గొర్రె దొరకబట్టి దాని పానం తీసి రక్తం పట్టుకొని వచ్చి అన్నగాళ్ళకు చూపించేవరకల్లా చెల్లె పానం ఏందని వాళ్ళు నమ్మిండ్రు. ఇక వాళ్ళ సంగతి ఆ చోట ఉంటది అడవి లోపల.
సరోజన దేవికి ఎంట ఎవరు లేరు, జంట సోబతి లేకపాయే, దిక్కులేనులకు దేవుడే దిక్కు, సక్కిలేని వారికి సర్కారే సక్కు అన్నారు. అయ్యో భగవంతా, నాకు ఎవరున్నారా అని ఎవరింటికి పోవాలి, చూడనా చుట్టాలు లేకపాయే, పాడనా బంధువులు లేకపాయే, తల్లిదండ్రులు లేకున్న మేనమామల బలగమన్న ఉండన్నట్టుగా మేనమానవ బలగం మాకు లేకపాయే.